హాయ్ అండి, hello, welcome back to our channel Venkatrajitha vlogs అండి. ఈరోజు వీడియోలో వ్లాగింగ్ మీతో షేర్ చేస్తున్నానండి. ఈరోజు అయితే ఇంకా వంట అయితే ప్రిపేర్ చేయలేదు. డైలీ మార్నింగ్ అయితే వంట చేస్తాను. ఈరోజు బాబు అయితే స్కూల్కి ఎందుకు వెళ్ళలేదురా?
లేట్ అయిందని లేట్ అయిందని
ఈరోజు అయితే స్కూల్కి అయితే వెళ్ళలేదండి. డైలీ స్కూల్కి వెళ్తే నేను మార్నింగే వంట చేస్తాను. లేట్ అయితే ఆమె డాడీ డ్రాప్ చేస్తానన్నాడుగా,
డాడీకి ఆఫీస్ ఉంది
ఉంటే
పంపించా అన్నాడు, అందుకే.
మరి మార్నింగే లెగవాలి.
నాకు ఈ చలికాలం లేకబుద్ది కావట్లే.
అవునా? సరే. డైలీ అయితే మార్నింగ్ అయితే వంట చేస్తాను. ఈరోజు ఇంకా వంట చేయలేదు. ట్వెల్వ్ థర్టీ అయింది టైం కూడా. ఇప్పుడైతే వంట అయితే ప్రిపేర్ చేయాలి. ఈరోజు వంటకి ఏం చేస్తున్నానంటే పచ్చిమిరపకాయలు టమాటా చట్నీ. ఈరోజు పచ్చిమిరపకాయలు టమాటా చట్నీ చాలా రోజులైంది తినక. అలానే నాకైతే ఫుల్ జలుబు చేసిందండి. అసలు నా వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ పట్టాలి. దీనికైతే కొంచెం కాంబినేషన్గా ఇవి క్యాలీఫ్లవర్ క్యాలీఫ్లవర్ని అయితే ఉడకబెట్టానండి. ఒకసారి మళ్ళీ వాష్ చేయాలి. వాష్ చేసిన తర్వాత మళ్ళీ వీటిని అయితే ఫ్రై చేయాలి. బాగుంటాయి. ఇంకా పిల్లలకు కూడా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఉంటాయని ఇప్పుడే చేసేస్తున్నాను. పట్టేయాలి, మిక్సీ పట్టేయాలి. టమాటా చట్నీ తాలింపు అయితే వేసేయాలి. టైం టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయిందండి. ట్వెల్వ్ థర్టీ అయింది టైం అయితే. మా వారైతే వన్కే వస్తారండి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసి తాలింపు వేసేసి నేను మళ్ళీ మీతో మిక్సీ పట్టేస్తానండి. మిక్సీ పట్టేసిన తర్వాత నేను మళ్ళీ మీతో ఫుల్ అసలు బాగా జలుబు చేసిందండి. స్పైసీగా తినాలనిపిస్తుంది. ఈ మరి పచ్చిమిర్చి అయితే బ్లాక్ కలర్ అయితే తీసుకొచ్చారు. ఎప్పుడూ అయితే నేనైతే ఈ బ్లాక్ కలర్ పచ్చిమిర్చి కాకుండా వైట్ అయితే తీసుకుంటాను. మరి పచ్చిమిర్చి ఘాటు ఎలా ఉందో తెలియదు. నేనైతే సుమారు చూసి అయితే వేస్తున్నాను. మీలో ఎంతమందికి ఇష్టం అండి ఈ రోటి పచ్చడి అంటే? నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. చాలా రోజులైంది చేసుకోక కూడా. ఇంక ఇందులో నేను పచ్చిమిర్చి టమాటానే కాకుండా కొంచెం కొత్తిమీర కూడా వేసానండి. కొంచెం కొత్తిమీర, అలానే పల్లీలు. ఇట్లా ఏదన్నా స్పైసీగా ఉన్నా కానీ పోద్దని పల్లీలు కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే ఇది కొంచెం సాల్ట్ వేసి పట్టేశానండి. కొంచెం స్పైసీ అయితే ఉన్నాయి, కొంచెం అయితే పక్కకు తీసాను. మళ్ళీ తర్వాత తీయడానికి అయితే అవ్వదు కదా. ఇంక ఇప్పుడైతే పల్లీలు అయితే వేసుకుంటున్నాను. పల్లీలు అయితే వేసేసానండి. ఇప్పుడు పల్లీలను అయితే మిక్సీ పట్టేయాలి.
అసలు ఈ చట్నీలు రోట్లో నూరుకుంటే ఇంకా చాలా బాగుంటాయండి. రోల్ లేదు కాబట్టి, నా దగ్గర రోల్ లేదు కాబట్టి ఇప్పుడు నేనైతే మిక్సీలో అయితే పట్టేసుకుంటున్నాను. కొంచెం అయితే నేను కచ్చా పచ్చగానే పట్టుకున్నానండి, ఎందుకంటే మరీ మెత్తగా అయితే బాగోదు. ఈ పల్లీలు అనేవి మనకి పంటికి తగిలితేనే కొంచెం టేస్ట్ బాగుంటుందని నేనైతే ఇలా కచ్చా పచ్చగానే పట్టుకుంటున్నాను. నెక్స్ట్ అయితే టమాటాలు అయితే వేస్తున్నాను. టమాటాలు అయితే కొంచెమే తీసుకున్నానండి చట్నీకి. టమాటా చట్నీ అయితే అయిపోయిందండి. తాలింపు అయితే వేసేసాను. ఇవైతే టమాటా చట్నీ అయితే తాలింపు అయితే వేసేసానండి. ఇప్పుడైతే వీటికి కొంచెం ఉప్పు, కారం, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం క్లా కార్న్ఫ్లోర్, అలానే కొంచెం మైదా పిండి అయితే వేసి కలుపుతున్నాను. ఇలా కొంచెం ముక్కలకు పట్టిస్తే కొంచెం క్రిస్పీగా ఉంటాయి అన్నట్లుగా. చట్నీ కదా, ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారులే వీటిని నంచుకుంటా అన్నట్లు ఇవైతే చేస్తున్నాను ఈరోజు. అంటే ఆల్రెడీ నేను వీటిని కట్ చేసి ఇలా హాట్ వాటర్లో ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే ఉడకబెట్టాను. అంటే ఎట్లా ఏమైనా పురుగులు ఉన్నా చనిపోతాయి అన్నట్టు. ఉడకబెట్టిన తర్వాత మనం మళ్ళీ కూల్ వాటర్తో ఒకసారి వాష్ చేయాలి. ఇలా వీటిని అయితే బాగా కలిపేసుకోవాలి, ముక్కలకి పట్టించాలి. ఇలా పట్టించుకున్నాను, కలిపేసుకున్నాను, పెట్టేసుకున్నాను. అయితే ఇది కూడా హీట్ అయిపోయింది. ఆయిల్ అయితే యాడ్ చేయాలి. ఇంకా గిన్నెలు చాలా ఉన్నాయండి కడిగేయి. వేసేసాను. ఇది ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇంకా వేసేసుకొని వేపుకుంటే అయితే ఇంకా వేపేయాలి. వేపేసిన తర్వాత తినేసేయాలి. చాలా టైం అయింది ఈరోజు. డైలీ అయితే త్వరగానే అయిపోద్ది. ఇంక ఈరోజు అలానే నేనైతే ఇంట్లో మిషన్ తీసుకున్నానండి, ఉషా జనోమా మార్వెల్లా. ఇంట్లో ఉండి స్టిచ్ చేసుకోవచ్చు, అలానే ఇంకా కొంచెం కొంచెం కస్టమర్స్కి కూడా స్టిచ్ చేయొచ్చు అని. ఇందులో వచ్చేసి ఫోర్టీన్ స్టిచ్ ఫంక్షన్స్ అయితే వచ్చాయి. చాలా బాగుందండి మిషన్. నేనైతే డైలీ రన్ చేస్తున్నాను. దీని వీడియో సపరేట్గా నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్గా అయితే పోస్ట్ చేస్తానండి. మార్వెల్లో వచ్చేసి ప్రైస్ థర్టీన్ సిక్స్ హండ్రెడ్ అండి యాక్చువల్గా. అయితే ఇది మాకు eleven hundred three sorry eleven thousand three హండ్రెడ్కి అయితే వచ్చిందంటే డిస్కౌంట్ పోను. నేనైతే ఆఫ్లైన్లోనే తీసుకున్నానండి, ఆన్లైన్లో తీసుకోలేదు. ఎందుకంటే ఆన్లైన్లో తీసుకుంటే మనకి సర్వీస్ అనేది అంతగా తెలియదు, మనం వెళ్ళి సర్వీస్ అనేది ఎవరిని అడగాలి, అడగడానికి అయితే అవ్వదు కదా. అందుకని నేనైతే ఆఫ్లైన్లో మా మాకు దగ్గరలో ఒక త్రీ కిలోమీటర్స్ దగ్గర షాప్ అయితే ఉందండి, ఆ షాప్ దగ్గర అయితే తీసుకున్నాను. ఫోర్ ఇయర్స్ వారంటీ అండి. అలానే మనకి ఎవ్రీ ఇయర్ సర్వీస్ చేయించుకుంటే మిషన్ అనేది ఎటువంటి ట్రబుల్ లేకుండా రన్ అవుతుందని అయితే చెప్పారు. అక్కడే తీసుకున్నాను. అయితే థర్టీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి యాక్చువల్గా. ఇంకా వాళ్ళే లెవెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్కి అలా బేరం ఆడితే లెవెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్కి అయితే ఇచ్చారు. అయితే ఆన్లైన్లో తక్కువగానే ఉంది, కానీ ఆన్లైన్లో తీసుకుంటే మళ్ళీ తర్వాత ఫ్యూచర్లో ఇట్లా ఏమన్నా రిపేర్స్ వస్తే సర్వీస్ అనేది ఎవరిని అడగాలి ఏంటన్నట్టుగా నేనైతే ఆఫ్లైన్లో అయితే తీసుకున్నానండి. అదండి మిషన్ గురించి. నేనైతే టైలరింగ్ అయితే ఇంట్లో ఉండే స్టిచ్ చేస్తున్నాను ప్రస్తుతానికైతే. వేసానండి, వేగుతున్నాయి. ఆల్రెడీ కుక్ అయినాయి కాబట్టి త్వరగానే వేగిపోతాయి. కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే కొంచెం క్రిస్పీగా ఉండేటట్లు వేయించుకుంటేనే బాగుంటుంది. ఇదిగోండి ఇవి ఇలా అయితే వేగిపోయాయి. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి పకోడీలాగా. ఇవైతే కొన్ని ఇక్కడ వేగుతున్నాయి. అయిపోయినాయండి చేయటం. చాలా బాగుంది టేస్ట్ కూడా. ఆల్రెడీ ఇవి కుక్ అయినాయి కాబట్టి త్వరగా వేగిపోయాయి. అలానే ఇవైతే కొంచెం అయితే వేసేసుకున్నాను.
కొంచెం కూర్చో, వీడియోకి అడ్డంగా కూర్చున్నాను. ఎలా ఉందో చెప్పు.
బాగుంది, నాకైతే ఫుల్ నచ్చింది.
రైస్తో పాటు తిను. చాలా బాగుందండి. కాకపోతే కొంచెం చట్నీయే స్పైసీగా ఉంది. అంతేనండి, ఇంక ఇప్పుడైతే తినేసాను. అలానే మిషన్ అయితే కొంచెం కుట్టే అయితే ఉన్నాయి శారీస్, శారీ ఫాల్స్ అయితే వేసి అయి ఉన్నాయండి. అంతేనండి వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ చెప్పు.
Bye bye friends.